సంధ్య, ఏంటి ప్యాకేజ్?
అన్ని కుకింగ్ రెసిపీస్లో మీరు ఏ ఆయిల్స్ వాడతారని అడిగితే నేను కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అని చెప్తున్నాను కదండి. సో నేను ఎక్కడి నుంచి అంటే ఇండియా నుంచి తెప్పించుకుంటానమాట. ఇండియాలో చాలా మంచి ఆయిల్స్ దొరుకుతాయి కదండి, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్. సో అవే తెప్పించుకున్నాను. ఎద్దుగానుగ నూనె అనమాట, ఒక గోశాలలో చేసిన ఎద్దుగానుగ నూనె, ఇదేంటి నువ్వుల నూనె 5 లీటర్లు తెప్పించుకున్నాను. కానీ ఇది ఎకనామికల్ అనిపించట్లేదండి నాకు. ఎందుకు అంటే అది వచ్చి 620 ఎంతో పడ్డది పర్ లీటర్. మనకి కొరియర్ చార్జెస్ వచ్చి పర్ కిలో 550 రూపీస్ పడ్డది. సో అరౌండ్ 1200 ఒక లీటర్ ఆయిల్ పడ్డది. కానీ ట్రై చేద్దాం, ఎక్కడ బాగుంటుంది, ఎలా దొరుకుతుంది ఏంటో చూస్తున్నాను అనమాట. అన్ని 5 లీటర్స్ అని చెప్పాను కదా, సో ఇవన్నీ కూడా ఆయిల్స్. ఆ తర్వాత నా కిచెన్లోకి ఇంకా కొత్త థింగ్స్, నేను ఎప్పటి నుంచో ఇలాంటి మోడల్ చేసుకోవాలి. చేపల ఇగురికి లేదు అంటే కోడిగుడ్డు ఉక్కురికి, ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. చాలా వెయిట్ ఉన్నాయండి ఇవి, అరౌండ్ 2.5-3 కిలోస్ ఉంటాయి. ఇంత ప్రీమియం క్వాలిటీ, ఇంత క్వాలిటీ ఇక్కడ కొనాలి అంటే చాలా కాస్ట్ అవుతుంది. సో అక్కడ నాకు బెస్ట్ అనిపించాయండి, బాగున్నాయి క్వాలిటీ, చాలా వాడుతున్నాను కదా 2 ఇయర్స్ నుంచి. సో ఇది ఒక model from Indus Valley. Again one more item, ఇది ఎందుకు చేశాను అంటే తవా ఫిష్ అలాంటివి చేసుకుందాం, ప్రాన్స్ ఫ్రై అలాంటివి చేద్దాం అని చెప్పి చేశాను. థిక్ బాటమ్ ఉంది, అస్సలు మాడదు, చాలా బాగా వస్తుంది అనమాట. ఇవన్నీ వాడినప్పుడు మళ్ళీ మీకు నెక్స్ట్ షార్ట్లో చూపిస్తానులేండి. హోప్ మీకు ఈ షార్ట్ నచ్చుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.